జయకుమార్ కూర్చోండి మా, కూర్చోండి. పర్లేదు, కూర్చోండి.
తులసి కూర్చో.
అనిత రమ్మని.
ఎక్కడుంది అనిత? వీళ్ళు అది ఇప్పుడు అనుకునింది, అదే వాళ్ళ పోలీసు వాళ్ళకి పంపడానికి.
నేను తేజ ఇట్లా రామా.
ఛానల్స్ ఉండవు.
అవును, ఉండవు ఎప్పుడైతేనే ఉంటాయి.
3, 4 పక్కన. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మన రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు
చాలులే,
సరే వద్దు,
అట్లనేం లేదు. సీఎం గారి మీద చెప్పాలంటే భస్మాసురుల్లాగా అందరి నెత్తి మీద చేతులు పెట్టి, ఆడవాళ్ళ చేతులు నెత్తి మీద ఆడవాళ్ళని అందరినీ ఒక ఇదిగా తెచ్చాడు. అవే.
పిల్లలకు నేను మేనమామగా ఉంటానని చెప్పి మోసపూరిత మాటలతో గద్దెనెక్కినటువంటి మన జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు అక్క చెల్లెమ్మలకు టోకరా కొట్టిన మాట వాస్తవం. మనము చూసాము, నిన్న మొన్న అంగన్వాడీ టీచర్లంతా కూడా రోడ్డెక్కి మరి దాదాపు ఒక 40 రోజులు వాళ్ళు వివిధ రకాలుగా వాళ్ళు మరి ఈ ప్రభుత్వం పెట్టినటువంటి ఈ ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలకి వాళ్ళంతా కూడా నిరసన వ్యక్తం చేసి చాలామంది కూడా చనిపోవడం కూడా జరిగింది అంగన్వాడీ వర్కర్లు. మరి ఇదంతా కూడా జగన్మోహన్ రెడ్డి ఎక్కడ కూడా మరి విజయవాడకి వెళ్తే కూడా వాళ్ళకి అపాయింట్మెంట్ ఇవ్వకుండా ఓన్లీ చర్చల ద్వారానే ఈరోజు ముగింపు చేశాడు. అంటే ఎంత మోసం చేశాడనేది ఈరోజు అంగన్వాడీ టీచర్లు వెలుగెత్తి చెప్తున్నారు. వారికి జీవో ఇవ్వలేదు, ఏమీ లేదు. కానీ జూలై మాసంలో మీకు జీతాలు పెంచుతాము, మీరు కోరినటువంటి కోరికలను మేము తీరుస్తాము అని చెప్పి వాళ్ళ నోర్లు మోయించి ఈ రోజున వాళ్ళ చేతులు కట్టిపడవేసినటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం.
అదే తెలుగుదేశంలో 4,500 ఉన్నటువంటి వారి జీతాల్ని 2 విడతలుగా పెంచి దాదాపు 10,500 చేసినటువంటి ఘనత తెలుగుదేశం పార్టీది. మరి ఈ రోజున వారికి 10,500 జీతం వస్తుందని వాళ్ళు భాగ్యరేఖ కన్నా ఎగువ ఉన్నారని వాళ్ళకి సంక్షేమ పథకాలు కూడా ఈరోజు అందడం లేదు. అంటే ఇల్లు కానీ, రేషన్ కార్డు కానీ, పిల్లలకు తల్లికి వందనం కానివ్వండి, ఏది కూడా వాళ్ళకి సంక్షేమ కార్యక్రమాలు ఈరోజు అంగన్వాడీ వర్కర్స్ కుటుంబాలకి అందడం లేదంటే మరి ఈ జగన్మోహన్ రెడ్డి మోసపూరిత పరిపాలన, మోసపూరిత వ్యాఖ్యలకు ఇదే మరి ప్రస్తుతం తార్కాణంగా కూడా నిలిచింది. అదే కాకుండా ఈ రోజున ఎంతోమంది డ్వాక్రా మహిళలకు రుణమాఫీ చేస్తానని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి 3 లక్షల వరకు కేంద్ర ప్రభుత్వమే రుణమాఫీ చేయడం జరుగుతోంది. మరి అప్పట్లో 5 లక్షల వరకు కూడా రుణమాఫీ చేశాం. ఈయన వచ్చిన తర్వాత 10 లక్షలకు రుణమాఫీ చేస్తాను నేనని చెప్పి ఈ రోజు వరకు కూడా ఆ 3 లక్షలకే ఏదైతే కేంద్రం రుణమాఫీ ఇచ్చిందో దాన్నే చేస్తూ నేను 10 లక్షలకు చేస్తాను చేస్తానని మరి ప్రభుత్వం అంతిమ దిశలో ఉంది. మరి ఇప్పటి వరకు కూడా ఆ రుణమాఫీని మన డ్వాక్రా మహిళలకు చేసిన పాపాన పోలేదు ఈ జగన్మోహన్ రెడ్డి. ఈ విధంగా ప్రతి ఒక్కరిని కూడా, మహిళలనే కాదు, ఈ రోజున జగన్ బ్రాండ్ మద్యం తాగించి మహిళల తాలిబొట్లను తెంచేసినటువంటి ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారా అంటే అది జగన్మోహన్ రెడ్డి. అదే కాకుండా ఈరోజు మరి బిడ్డలను చదివించడానికి 15,000 రూపాయలు ఇస్తాను అన్నాడు. 15,000 రూపాయలు ఒక బిడ్డకే ఇస్తున్నాడు. దాంట్లో కూడా మరి వారికి పనిచేసేటువంటి స్కూళ్ళలో పనిచేసేటువంటి ఆయాలకి ఇవ్వాలి, స్కూల్ క్లీనింగ్గా పెట్టాలి, పరిసరాలు క్లీనింగ్గా పెట్టాలని దాదాపు 2,000 వరకు కట్ చేసి వారికి 13,000 రూపాయలనే మరి ఆ పిల్లల ఫీజుకు వారు తల్లిదండ్రులకు ఇస్తున్నారు. అదే కాకుండా ఈ రోజున ఫీజు రియంబర్స్మెంట్ చేయనే లేదు. చేస్తాం చేస్తామంటున్నారని చేయనే లేదు. ఈరోజు చదువుకున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు ఆ ఫీజు రియంబర్స్మెంటు ఆ కాలేజీకి అందక వారు చదువుకున్నప్పటికీ వారు అర్హులైనప్పటికీ కూడా మరి వాళ్ళకి ఈ రోజున ఉద్యోగానికి పోయే అవకాశాలు లేకుండా ఈరోజు ఎంతోమంది ఆ ఫీజులు చెల్లించలేకుండా చదువుకొని కూడా ఇళ్లల్లో ఈరోజు నిరుద్యోగులుగా నిరుపయోగంగా పడున్నారంటే అది జగన్మోహన్ రెడ్డి అందించినటువంటి ఆసరా అని కూడా ప్రజలు ఈరోజు వాపోతున్నారు. ఈ విధంగా ప్రతి ఒక్క వర్గాన్ని కూడా మోసం చేసి ప్రతి ఒక్క వర్గాన్ని కూడా ఈరోజు కష్టాల పాలు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డికి బుద్ధి చెప్పే సమయం ఆసన్నమైంది. మరి అదేవిధంగా ఈ రోజున చంద్రబాబు గారి పాలనలో ఆ రోజు మనం చూసాం, డ్వాక్రా సంఘాలను తీసుకొచ్చిందే చంద్రబాబు గారు. మరి వంటింటికే పరిమితమైనటువంటి మహిళలకి తప్పకుండా రాజ్యాధికారాలు రావాలి, వాళ్ళు ఆర్థికంగా కూడా ఎదుగుబాటు కావాలని డ్వాక్రా సంఘాలని పెట్టించి తద్వారా వాళ్లకు మరి ఒక వాళ్ళందరినీ కూడా ఆర్థికంగా వాళ్ళ కుటుంబాలను ఆదుకునే విధంగా కూడా వారికి పరిపుష్టి కలిగించి మరి వారికి డ్వాక్రా సంఘాల ద్వారా రుణాలు ఇచ్చి వాళ్ళ సంఘంలో ఈ రోజున ఓపెన్గా బయటికి వచ్చే ఆస్కారం కల్పించినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నా అంటే చంద్రబాబు నాయుడు గారు. అదే కాకుండా దీపం పథకం, మహిళలు పొగబారిన పొయ్యిల్లో వంట చేసి మరి ఊపిరితిత్తులు దెబ్బతిని మరి త్వరగా వాళ్ళు మరణిస్తున్నారు. వారి యొక్క జీవనశైలిని మనం మెరుగుపరచాలని దీపం పథకం కింద గ్యాస్ ఉచితంగా ఇచ్చినటువంటి ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు. ఆ విధంగా మరి చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్కరిని గురించి ఆలోచన చేస్తూ, ప్రతి వర్గం వాళ్ళని కూడా ఆలోచన చేస్తూ ఇంటికి దీపం ఇల్లాలు, అటువంటి ఇల్లాలు సుఖంగా ఉంటే తప్పకుండా ఆ ఇల్లంతా సుఖంగా ఉంటుంది. ఆ ఇళ్లల్లో సుఖం ఉంటే మరి ఆ రాష్ట్రమంతా కూడా మహిళలు సుఖంగా ఉంటే ఆ రాష్ట్రమంతా కూడా సుభిక్షంగా ఉంటుందని ఆయన ఒక గొప్ప నమ్మకంతో ఈ రోజున మహాశక్తి పథకాన్ని తీసుకొచ్చి దాదాపు మరి మహిళలకి ఆడబిడ్డ నిధి కింద మరి ఎవరైనా సరే 18 సంవత్సరాల నుండి 59 సంవత్సరాల వరకు ఇంటి పాటున ఉన్నటువంటి మహిళకు 18,000 రూపాయలని ప్రతి సంవత్సరానికి అందిస్తూ 5 సంవత్సరాల్లో 90,000 స్కీమ్ తీసుకొచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు మహాశక్తి మేనిఫెస్టో సూపర్ 6 మేనిఫెస్టోలో మొట్టమొదటి అంశంగా కూడా మరి ఈ మహిళల్ని ఇంటికి దీపం ఇల్లాలు లాంటి మహిళను మనము సౌఖ్యంగా పెట్టాలి, సుఖంగా పెట్టాలి, సంతోషంగా పెట్టాలనే విధానంతో తీసుకురావడం జరిగింది. అదేవిధంగా తల్లికి వందనం ద్వారా దాదాపు 15,000 రూపాయలు ఎంతమంది పిల్లలున్నా, ఇద్దరున్నా ముగ్గురున్నా కూడా వారికి 15,000 లెక్కనిచ్చి వారిని మరి చదివించుకోవడానికి ఆస్కారం కల్పించినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అదే ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఒక బిడ్డకే అందిస్తున్నారు. ఒక బిడ్డకే మరి ఫీజు అందిస్తే మిగతా పిల్లలు ఏమైపోవాలి, వాళ్ళు చదువుకోకూడదా, వాళ్ళు అభివృద్ధి చెందకూడదా, వాళ్ళు ఏ విధమైపోవాలి అని ఈ రోజున కుటుంబంలో బాధపడుతున్నటువంటి సమయంలో చంద్రబాబు నాయుడు గారు ఎంతమంది పిల్లలున్నా, ఎంతమంది ఆడబిడ్డలున్నా ఇంట్లో వాళ్ళందరికీ నేను 18,000 ఇస్తాను, పిల్లలకు 15,000 ఇస్తాను, ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తాను, ఉచితంగా బస్సు ప్రయాణం ఇస్తానని కూడా ఈ రోజున మహిళలను సంతోషపరిచినటువంటి ఒక నమ్మకం కలిగించినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అదే కాకుండా ఈ రోజున యువగళం ద్వారా 3,000 రూపాయలను నిరుద్యోగ భృతి, చదువుకొని ఇంట్లో ఉన్నప్పటికీ వాళ్ళు ఉద్యోగం సంపాదించుకోవడానికి 20 లక్షల ఉద్యోగాలను రూపకల్పన చేసి మరి 3,000 రూపాయలను ప్రతి నెల, 36,000 రూపాయలను ప్రతి సంవత్సరానికి కూడా నిరుద్యోగ భృతి కింద అందివ్వడానికి కూడా మరి మేనిఫెస్టోలో మొట్టమొదటి అంశంగా కూడా తీసుకురావడం జరిగింది. ఈ విధంగా మరి కుటుంబ పాలన, కుటుంబంలో మరి ఒక యజమాని ఉంటాడు, అతను ఒక 5 లక్షలు ఇన్వెస్ట్ చేసుకోగలుగుతాడు. మరి ఇంకొక 5 లక్షలు, ఒక 10 లక్షలు ఒక కంపెనీ ద్వారా ఇన్వెస్ట్ చేయించి ఆ కంపెనీలో అతని ద్వారా ఇన్వెస్ట్ చేయించి ఆ లాభాలను ఆ కుటుంబానికి చెందే విధంగా కూడా కుటుంబ పాలనని మెరుగుపరచడానికి, పేదరికాన్ని నిర్మూలన చేయడానికి, ధనిక వర్గాన్ని తయారు చేయడానికి మరి మన ముఖ్యమంత్రి మన చంద్రబాబు నాయుడు గారు ఈ మేనిఫెస్టోలో ఇవన్నీ కూడా పెట్టి ప్రజలను ఈ రోజున ఉన్నత స్థాయికి తీసుకెళ్లాలని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మరి ఒక అత్యున్నత రాష్ట్రంగా దేశంలోనే తీర్చిదిద్దాలని ఆయన సంకల్పాన్ని నీరుగార్చినటువంటి వ్యక్తి ఈ చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా ఈ రోజున మరి అలా చెప్పుకుంటూ పోతే తెలుగుదేశం పీరియడ్లో మహిళలు ఎంతో సంతోషంగా ఉన్నారు. అంగన్వాడీలు, ఆశా వర్కర్లు, గోపాల మిత్రులు, అన్నిటినీ కళ్యాణ మిత్ర, భీమా మిత్ర, పశుమిత్రులుగా పనిచేస్తున్న మహిళలకు ఈరోజు 7,000 మందికి పైగా సిబ్బందిని విధుల నుంచి తొలగించినటువంటి వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి. అదే కాకుండా డ్వాక్రాను నిర్వీర్యం చేశారు, శ్రీనిధి ఉన్నతి రద్దు చేశారు, ఎన్టీఆర్ టీబీ కిట్లు, తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్, దీపం పథకాలు నాశనం చేశాడు, బాలింతలకు 5,000 రూపాయలు నిలిపేశాడు, పెళ్లి కానుక పథకాన్ని రద్దు చేసి కళ్యాణ మిత్రుల్ని రోడ్డున పడేశారు. ఈ విధంగా మరి గంజాయి మాదక ద్రవ్యాలను అడ్డగా ఏపీని మార్చాడు. ఈ రోజున ఏపీని గంజాయి వనంగా మార్చేసినటువంటి వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి. ఆ రోజున మరి చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్కరికి కూడా కొళాయి నీళ్ళు ఇచ్చి వాళ్ళని ఆరోగ్యంగా జీవించాలని కూడా ఆ రోజు స్టోరేజ్ ట్యాంకులు తీసుకొచ్చి అమృత్ పథకం కింద 200 కోట్లు వెచ్చించి మరి ప్రతి ఒక్కరికి మంచినీటి కుళాయి ఇవ్వాలని కూడా ఆ రోజున మార్చినటువంటి వ్యక్తి మన చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా ఈ రోజున గంజాయి యువతని నాశనం చేసి గంజాయి వనాలను సృష్టించి గంజాయిలో మరి ఆ యువతను ఈ రోజున ముంచెత్తుతున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. తిరుపతిలో తీసుకుంటే మరి తిరుపతిలో, తిరుమలలో కూడా గంజాయి విక్రయం జరిగింది అంటే ఇంతకన్నా తిరుపతిని అప్రతిష్ట పాలు చేసేటువంటి కార్యక్రమం ఇంకొకటి లేదు. మరి దీనికి అంతటికి కారణం మరి గంజాయి వనంగా గంజాయి ప్రోత్సహించినటువంటి వ్యక్తి, యువతను నాశనం చేసినటువంటి వ్యక్తి భూమన అభినయ్ రెడ్డి గారు. కాబట్టి ఈ మాదక ద్రవ్యాలకు గంజాయికి అడ్డాగా తిరుపతిని మార్చారు. అత్యాచారాల కేర్ ఆఫ్ అడ్రస్గా కూడా ఈ రాష్ట్రము, ఈ తిరుపతి నగరం కూడా మారింది అంటే దాంట్లో ఎలాంటి సందేహం లేదు.
ఇదే కాకుండా ముఖ్యమంత్రి ఇంటి సమీపంలోనే యువతిపై అత్యాచారం జరిగింది. విశాఖలో యువతిపై గ్యాంగ్ రేప్ చేశారు. ఇంతవరకు వారి మీద చర్యలు లేవు. అదేవిధంగా యువతిపై అత్యాచారం చేసి రాజమండ్రిలో దిశ పోలీస్ స్టేషన్ ముందు పడేస్తే ఇంతవరకు బాధ్యుల్ని పట్టుకోలేదు. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ఐదేళ్లలో కేంద్ర నివేదికల ప్రకారమే దాదాపు 2 లక్షల పైగా నేరాలు జరిగాయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ఇవన్నీ కూడా మరి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలోనే జరిగింది. ఈ జగన్మోహన్ రెడ్డిని ఇంకా ఎవరు కూడా నమ్మే పరిస్థితుల్లో లేరు. 95% మరి ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఫెయిల్యూర్ అయిపోయింది. తప్పకుండా ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మరి మహిళలకి ఈ రోజున ఆసరా లేదు, టోకరానే మరి లభించింది. 45 ఏళ్ళు నిండినటువంటి ప్రతి మహిళకు కూడా పెన్షన్ ఇస్తానని చెప్పి ఈ రోజున 15,000 రూపాయలు ప్రతి సంవత్సరం ఇస్తానని ఇంతవరకు కూడా 2%, 5% మహిళలకు కూడా ఇవ్వలేదు. సగం మంది అంటే 5 కోట్ల ప్రజానీకంలో 2.5 కోట్ల మంది మహిళలే ఉన్నారు. 50,000 మందికి కూడా ఇంతవరకు మరి పెన్షన్ విధానం అమలు చేయలేదంటే ఈ ప్రభుత్వం మహిళలకు మరి టోకరా చేసింది, మహిళలను మోసం చేసింది. ఇటువంటి మరి మహిళా ఉద్ధారణ అనేటువంటి ఇదేనా మహిళలను ఉద్ధరించడం జగన్మోహన్ రెడ్డి అని ఈరోజు నా మహిళలందరూ కూడా ప్రశ్నిస్తున్నటువంటి సమయం. కాబట్టి మేము చెప్పేది ఒకటే, ఈ ప్రభుత్వానికి మీరు అన్ని వర్గాల వారిని మోసం చేశారు. ముఖ్యంగా ఇంటికి దీపం ఇల్లాలు లాంటి మహిళను మోసం చేశారు. మీకు మరి రాజ్యాధికారం కోల్పోయారు. కాబట్టి మిమ్మల్ని తప్పకుండా ఇంటికి పంపించే సమయం ఆసన్నమైందని ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ, తప్పకుండా ఏవైతే అంగన్వాడీలు కానివ్వండి, ఆశా వర్కర్లు కానివ్వండి, కళ్యాణ మిత్రులు కానివ్వండి, వారి ద్వారా మహిళలకు ఏ విధంగా లబ్ధి చేకూరుతుందో వారందరినీ కూడా మళ్ళా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన వెంటనే వారందరికీ కూడా మహిళలను ఆదుకునే దిశగా ఈ పథకాలన్నీ కూడా వారికి అందజేసి మహిళలను సుఖశాంతులతో జీవించే విధంగా కూడా ఈ ప్రభుత్వం కృషి చేస్తుంది, తెలుగుదేశం ప్రభుత్వం కృషి చేస్తుందని కూడా మీకు ఒక గట్టి భరోసానిస్తూ బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమం కూడా తీసుకొచ్చాం. తప్పకుండా మహిళలందరూ కూడా తెలుగుదేశం వైపే ఉన్నారు. తప్పకుండా తెలుగుదేశం పార్టీకి పట్టం కట్టడానికి ఆ రోజున ఏ విధంగా అయితే పసుపు కుంకుమ ఇచ్చి మన చంద్రబాబు గారు ఆదుకున్నారో అదేవిధంగా ఈ రోజున పథకాలన్నీ కూడా ఏవైతే వీళ్ళు రద్దు చేశారో ఆ పథకాలన్నీ కూడా మహిళలకు అందించి మహిళలను మరి ఆర్థికంగా, అదేవిధంగా రాజకీయంగా, అదేవిధంగా ఇంటికి ఇల్లాలు దీపంలాగా కూడా ఆమెను చూసుకుంటేనే ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని ఒక నమ్మకాన్ని ఈ రోజున బాబు షూరిటీ ద్వారా మేము ప్రజలకు అందిస్తున్నాం. ఈరోజు మహిళలంతా కూడా తప్పకుండా జగన్మోహన్ రెడ్డిని నిందిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి ఒక మోసగాడని గుర్తించారు. అతను ఆసరా ఇవ్వలేదు, మోసం చేశాడని కూడా గుర్తించారు. కాబట్టి రాబోయేటువంటి తెలుగుదేశం జనసేన ప్రభుత్వం మరి ఒక సుపరిపాలన అందించే దిశగా ఉందని కూడా ఈరోజు రాష్ట్ర ప్రజలు కావాలని కూడా కోరుకుంటున్నారు. తప్పకుండా మహిళలందరూ కూడా తెలుగుదేశం పార్టీకి ఘన విజయం సాధించి పెట్టాలని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలతో సెలవు తీసుకుంటున్నాను.